నిజామాబాద్ జిల్లాలో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. ఎగువన మహారాష్ట్రలో భారీ వర్షాలు పడి అక్కడి ప్రాజెక్టులు గేట్లు తెరుచుకోవడంతో వరద పోటెత్తుతుంది. కందకుర్తి త్రివేణి సంగమం వద్ద లో లెవెల్ బ్రిడ్జిని తాకుతూ గోదావరి ప్రవహిస్తోంది. మంజీరా, హరిద్రా నదులు నీటి ప్రవాహం కూడా తోడైంది. దీంతో తెలంగాణ మహారాష్ట్ర అంతర్రాష్ట్ర వంతెనను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. దీంతో తెలంగాణ మహారాష్ట్ర మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వరద ఉధృతి పెరగడంతో సమీప గ్రామాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్న గోదావరి ఉధృతి గంట గంటకు పెరుగుతోంది. త్రివేణి సంగమం కందకుర్తి వద్ద గోదావరి ఉధృతిపై ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి భూపతి అందిస్తారు.
భారీ వర్షాల నేపథ్యంలో త్రివేణి సంగమం ఉప్పొంగి ప్రవహిస్తుంది. నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం కందకుర్తి వద్ద ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ త్రివేణి సంగమం ఉధృతంగా ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఎగువ నుంచి గోదావరితో పాటు హరిద్ర, మంజిరా మూడు నదుల కలయిక ఈ త్రివేణి సంగమం స్థలంలో ఉన్నాము. ఇక్కడ ఉధృతంగా మూడు నదులు ప్రవహిస్తున్న పరిస్థితి చూస్తున్నాం. విజువల్స్లో చూడవచ్చు. ఎగిసిన అలలతో ఉవ్వెత్తున ఎగిసిపడుతుంటూ వస్తున్న పరిస్థితి చూస్తున్న పరిస్థితి నెలకొంది. ఎగువన మహారాష్ట్రలోని విష్ణుపురి, గైక్వాడ్, బాబ్లీ, బాలేగావ్ ప్రాజెక్టుల నుంచి భారీగా వరద నీరు పోటెత్తుతున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు సింగూరు, అదేవిధంగా నిజాం సాగర్ నుంచి భారీగా మంజీరా వరద కొనసాగుతుంది. హరిద్ర నది కూడా ఈ కలయిక వద్ద ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ మహారాష్ట్ర తెలంగాణ అంతర్రాష్ట్ర సరిహద్దు ఇక్కడ ఉంది. ఈ సరిహద్దు వద్ద లో లెవెల్ వంతెనకు తాకుతూ నీరు ప్రవహిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ భారీ ఎత్తున వరద కొనసాగుతుంది. ప్రస్తుతం ఈ వరద నీరు పూర్తిగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి భారీగా వరద చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా 2,50,000 క్యూసెక్కులు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ మనతోటి మాట్లాడేందుకు రెంజల్ తహసీల్దార్ ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పరిస్థితి ఎట్లా ఉంది?
మనకి నిన్న రాత్రి నుంచి ఫ్లడ్ వస్తున్నట్టు తెలిసింది. మనకి విష్ణుపురి ప్రాజెక్టు నుంచి ఈ యొక్క వరద ఉధృతి అనేది పెరిగింది. రాత్రి నుంచి క్రమంగా పెరుగుతూ ఇప్పుడు కూడా ఇంకొంచెం ఫ్లోట్ అనేది ఎక్కువగా పెరగడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా మేము పాక్షికంగా 3 రోజుల క్రితం నుంచే మేము దీనిని నిలిపివేయడం జరిగింది. ఎవరిని కూడా ఈ బ్రిడ్జ్ పైకి కూడా అనుమతించడానికి వీలు పడట్లేదు.
ఇది పరిస్థితి. ఇక్కడ కందకుర్తి త్రివేణి సంగమం వద్ద భారీగా ఇన్ఫ్లో కొనసాగుతుంది. ఇక్కడ భారీ వరద ప్రవాహం నెలకొంది. అయితే రెండు రాష్ట్రాలకు రాకపోకలను అధికారులు నిలిపివేశారు. మరోవైపు కందకుర్తి శివాలయం కూడా నీట మునిగిన పరిస్థితి నెలకొంది. అయితే అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ వరద అంచనా వేస్తున్నారు. మూడు నదుల కలయిక అయిన కందకుర్తి త్రివేణి సంగమం వద్ద ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నట్లు రెవెన్యూ శాఖ అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, Triveni సంగమం.